మన దేశంలో ఓడిపోయిన వాళ్ళకి మాత్రమే ఈవీఎంల్లో అవకతవకలు గుర్తుకొస్తాయి, గెలిచినప్పుడు గుర్తుకురావు. దానికి తాజా ఎగ్జాంపుల్ YSRCP. వీళ్ళకి రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంల గురించి ఎటువంటి అనుమానాలు లేవు. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో ఘోర పరాజయం తర్వాత ఈవీఎంల్లో ఏదో లొసుగులు ఉన్నాయి అనే అంశం మీద చాలా ఫోకస్ చేస్తున్నారు. మొన్న ఎన్నికలు అయిన వెంటనే, ఫలితాలు వచ్చిన వెంటనే కూడా జగన్మోహన్ రెడ్డి ఈవీఎంల గురించి మాట్లాడాడు. ఆ తర్వాత సాక్షి పత్రికలో, సాక్షి టీవీలో కూడా ఈవీఎంల గురించి రకరకాల కథనాలు వస్తున్నాయి. ఇవాళ కూడా తాజాగా ఒక కథనం వచ్చింది. ఈ కథనానికి ఒక ప్రాతిపదిక ఉంది. అదేంటంటే, ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈవీఎంల గురించి మాట్లాడింది. ఎన్నికల్లో భారీగా అవకతవకలు జరిగినాయి అని చెప్పి వాళ్ళు ఆరోపించారు. దాన్ని బేసిస్గా వీళ్ళు ఒక పెద్ద స్టోరీ వేసుకున్నారు. ఎన్నికల్లో భారీగా అవకతవకలు, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు పెరిగాయి. పెరగడం అంటే ఏంటి విషయం ఏంటంటే, ఎన్నికల సంఘం వారు ఓటర్ టర్నౌట్ ఎంత అని ప్రకటిస్తారు ముందు అదే రోజు. ఆ తర్వాత ఫైనల్గా ఒక ఫిగర్ చెప్తారు. ఈ రెండింటి మధ్య తేడా అన్నమాట పన్నెండు పాయింట్ ఐదు శాతం. ఇంత తేడా ఉంది కాబట్టి ఇందులో అవకతవకలు జరిగినట్టే అనేది సాక్షి వారి బ్యానర్ స్టోరీ ఇది. దీనికి ప్రాతిపదిక నేను ఇంతకుముందు చెప్పినట్టు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు సందీప్ దీక్షిత్ పెట్టినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ నిన్న. ఏమంటాడు ఆయన? ఏమంటాడంటే, మొన్నటి ఎన్నికల్లో ఎన్నికల సంఘం వారు ఎన్నికల రోజున చెప్పినటువంటి ఓటర్ టర్నౌట్ ఫిగరు, ఆ తర్వాత ఫైనల్గా చెప్పినటువంటి ఫిగరు, ఈ రెండింటి మధ్య చాలా తేడా ఉంది. ఈ తేడా కారణంగా దేశవ్యాప్తంగా డెబ్భై తొమ్మిది ఎంపీ సీట్లలో బీజేపీకి ఫేవర్గా ఫలితాలు వచ్చినాయి. అది కీలకమైన పాయింట్. ఈ తేడా ఎంత ఏమిటి అంటే, ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి ఒక సంస్థ దీని మీద అధ్యయనం చేసింది. చేసి ఈ మధ్యనే ఒక రిపోర్ట్ కూడా వెలువరించింది. ఆ రిపోర్ట్లో చెప్పిన విషయాలను కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది నిన్న. సో ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళ అధ్యయనంలో ఏం తేలిందయ్యా అంటే, దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో జరిగినటువంటి కౌంటింగ్లో ఓటర్ టర్నౌట్ ఫిగర్స్లో ఎన్నికల సంఘం వాళ్ళు తొలుత చెప్పినటువంటి ఫిగర్కి తర్వాత ఫైనల్గా చెప్పినటువంటి ఫిగర్కి తేడా సగటున జాతీయ స్థాయిలో ఫోర్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అన్నారు. ఓట్ల రూపంలో చెప్పాలి అంటే four point six five crore, నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల ఓట్లు తేడా వచ్చింది. ఏంటి, ఎన్నికల సంఘం వారు ఎన్నికలు జరిగిన రోజున, అంటే ఏ ఫేజు ఏ రోజున జరిగితే ఆ రోజున వాళ్ళు ఈ రోజున ఇంత ఓటర్ టర్నౌట్ అని చెప్పి ఒక ఫిగర్ చెప్తారు, పర్సంటేజ్. ఆ తర్వాత ఐదు రోజులకో పది రోజులకో ఫైనల్గా ఫిగర్స్ రిలీజ్ చేస్తారు. ఈ రెండింటి మధ్య తేడా ఈ స్థాయిలో ఉన్నది అనేది ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ వారి అధ్యయనంలో తేలిన విషయం. దాన్ని కోట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే, ఫోర్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అనేది చాలా పెద్ద తేడా. దీంతో పాటుగా ఓవరాల్గా మరి డెబ్భై తొమ్మిది సీట్లలో తేడా వచ్చింది.
డెబ్బై తొమ్మిది సీట్ల తేడా అంటే మామూలు విషయం కాదు, ప్రభుత్వాలే మారిపోతాయి దానివల్ల. బీజేపీకి వచ్చినటువంటి ఎంపీ సీట్లు రెండు వందల నలభై, వారికి రావాల్సింది రెండు వందల డెబ్భై రెండు. కానీ ఇప్పుడు ఈ డెబ్బై తొమ్మిది సీట్లలో మరి ఎక్కువ సీట్లు కనీసం యాభయో అరవయో సీట్లు కాంగ్రెస్ పార్టీకి కానివ్వండి, ఇండియా బ్లాక్కి కానివ్వండి కానీ వచ్చి ఉంటే అప్పుడు సహజంగానే తేడా వచ్చేసేది గవర్నమెంట్ ఫార్మేషన్లో కూడా. అంటే బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేయగలిగి ఉండేది కాదు అనేది కాంగ్రెస్ పార్టీ వాదన నిన్న చేసింది. ఈ సందర్భంగా వాళ్ళు ఇచ్చినటువంటి మరికొన్ని వివరాలు, సందీప్ దీక్షిత్ మాట్లాడిన మాటలు ఏమిటంటే, కొన్ని రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్లో ఇనీషియల్ ఓటర్ టర్నౌట్ ఫిగర్కి ఫైనల్ ఓటర్ టర్నౌట్ ఫిగర్కి మధ్య తేడా పన్నెండు పాయింట్ ఐదు శాతం ఉన్నది. ఆ మాటలను తీసుకునే సాక్షి ఈ పెద్ద ఎత్తున కథనాలు రాసింది. పన్నెండు పాయింట్ ఐదు శాతం తేడా ఉన్నదంటే మామూలు విషయం కాదు అని. అయితే వాస్తవమే, పన్నెండు పాయింట్ ఐదు శాతం అనేది చాలా పెద్ద తేడాయే. ఏమిటి తేడా? ఇంతకుముందు చెప్పినట్టు తొలుత ఇచ్చిన ఫిగర్స్ ఏంటంటే అదే రోజు seventy percent around seventy percent voter turnout ఉన్నది ఆంధ్రప్రదేశ్లో. ఫైనల్గా ఇచ్చిన ఫిగర్స్ ఏమిటంటే ఎయిటీ టూ పర్సెంట్, అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏమో తేడా ఉన్నది అని చెప్పి చెప్తున్నారు వీళ్ళు. కాబట్టి ఈసీఐ వారు, ఎలక్షన్ కమిషన్ వారు ఈ తేడా ఎందుకు వచ్చిందో వివరించాలి అనేది డిమాండ్. దీని మీద సందీప్ దీక్షిత్ ఏమన్నాడంటే, ఎస్పెషల్లీ ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్ ఫిగర్స్కి సంబంధించి ఆయన అన్న మాటలు అన్నమాట మీడియా కాన్ఫరెన్స్లో. Is it a coincidence that the B J P and its allies did well in the states? I leave it to you. ఈ రెండు రాష్ట్రాల్లో బీజేపీ వారి యొక్క మిత్రులు చాలా బ్రహ్మాండంగా మరి ఎన్నికల్లో విజయం సాధించారు అనే విషయం మనకు తెలుసు. ఇది కాకతాళీయంగానే జరిగింది అనుకోవాలా? మీకే వదిలేస్తున్నాను అది అన్నాడు. అంటే కాకతాళీయంగా జరగలేదు, దీని వెనక ఏదో మతలబు ఉన్నది. ఇన్ఫ్యాక్ట్ ఆయన ఇంకొక మాట కూడా అన్నాడు, ఏపీలో, ఒడిస్సాలో, బీహార్లో బీజేపీ దాని మిత్రపక్షాలు కాంగ్రెస్ పార్టీ అనుకున్న దానికంటే మెరుగైన ఫలితాలను చూపించినాయి, మెరుగైనటువంటి విజయాలు సాధించినాయి. దానికి కారణం ఏమిటి అంటే హేరా ఫేరీ అన్నాడు, ఫ్రాడ్ అన్నమాట. హేరా ఫేరీ జరిగింది అక్కడేదో, అందువల్లనే ఏపీలో, ఒడిస్సాలో, బీహార్లో బీజేపీకి దాని మిత్రపక్షాలకి భారీ ఎత్తున సీట్లు వచ్చినాయి. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా, పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఈ రకమైన తేడా వచ్చింది. ఇనీషియల్ ఓటర్ టర్నౌట్ ఫిగర్కి ఫైనల్ ఓటర్ టర్నౌట్ ఫిగర్కి అప్పట్లో zero point two one percent నుంచి three point four three percent వరకు ఈ తేడా ఉందన్నమాట. అంటే కొన్ని చోట్ల మూడు పాయింట్ నాలుగు మూడు శాతం తేడా వచ్చింది మొదట చెప్పినటువంటి ఫిగర్కి ఫైనల్గా చెప్పినటువంటి ఫిగర్కి. తమిళనాడు, త్రిపురలో అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తొమ్మిది శాతం ఉందట ఈ తేడా. మరి తమిళనాడులో బీజేపీ ఏమీ గెలవలేదు, అక్కడ గెలిచింది డిఎంకే. డిఎంకే ఇండియా బ్లాక్లోని పక్షమే. అంతేకాదు లక్షద్వీప్ తీసుకోండి, లక్షద్వీప్లో ఉన్న ఎంపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థే గెలిచాడు.
కానీ అక్కడ కూడా ఇనీషియల్ ఓటర్ టర్నౌట్ ఫిగర్కి ఫైనల్ ఓటర్ టర్నౌట్ ఫిగర్కి మధ్య తేడా ఇరవై ఐదు శాతం ఉంది. కాబట్టి ఒకటి తేడా ఉన్నది అనే విషయాన్ని గుర్తించటము, రెండవది ఈ తేడా వల్ల ఎవరికి బెనిఫిట్ అయింది అనే దాన్ని మరి ఇన్వెస్టిగేట్ చేయడం. ఈ తేడా వల్ల నెససరీలీ బీజేపీకి అన్ని చోట్ల లాభం కలిగింది అని చెప్పడానికి లేదు ఈ లెక్కల ప్రకారం. ఇంకొకటి బీజేపీ వైపు నుంచి మాట్లాడితే మరి అంతగా మ్యానిపులేట్ చేసి ఈ ఫిగర్స్లో ఏమన్నా తేడాలు కనుక వాళ్ళు చేయగలిగితే సింపుల్ మెజారిటీకి అవసరమైనటువంటి రెండు వందల డెబ్బై రెండు సీట్లు కూడా రాకుండా రెండు వందల నలభై దగ్గర ఎందుకు ఆగిపోతారు అని ఇది ఎవరైనా అడిగే ప్రశ్న. కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇతర ఇండియా బ్లాక్లో ఉన్న పార్టీలు కానివ్వండి, వాళ్ళ వాదన ఎట్లా ఉంటుందంటే అసలు బీజేపీకి రెండు వందల నలభై సీట్లు కూడా వచ్చే అవకాశం లేదు, ఈవీఎంల మ్యానిపులేషన్ కారణంగానే ఇదిగో ఈ మాత్రం కూడా వచ్చినాయి, రెండు వందల నలభై సీట్లు అయినా వచ్చినాయి అనేది. ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, ఆంధ్రప్రదేశ్లో భారీ మెజారిటీతో కూటమి గెలిచింది. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి, ఆ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితుల్ని ఫాలో అయ్యే వాళ్ళకి, సునిశ్చితంగా అబ్జర్వ్ చేసే వాళ్ళకి అది పెద్ద ఆశ్చర్యం ఏమీ కలిగించాల. అక్కడ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గెలుపు కానివ్వండి, ఓటమి కానివ్వండి, అది ఎక్స్ట్రీమ్గా ఉంటుంది అనే విషయం తెలుసు అందరికీ. అందువల్ల ఇక్కడ వాళ్ళకి ఎవరికి పెద్ద ఆశ్చర్యం లేదు. కానీ బయట నుంచి చూసే వాళ్ళకి బహుశా మరి ఇంత పెద్ద ఎత్తున TDP, బీజేపీ, జనసేన కూటమి గెలిచింది కాబట్టి ఇందులో ఏదైనా మతలబు జరిగి ఉండొచ్చు అని అనుకునేటువంటి అవకాశం ఉంటుంది. దానికి తోడు పన్నెండు పాయింట్ ఐదు శాతం తేడా ఉంది కాబట్టి ఇందులో ఏదో జరిగి ఉంటుంది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన ఒక పాయింట్ ఏమిటంటే ఓడిపోయినప్పుడు మాత్రమే పార్టీలకి ఈ విషయం గుర్తుకొస్తుంది అనేది కీలకమైన విషయం. ఎందుకంటే గతంలో కూడా అంటే రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో కూడా ఈవీఎంలు ఉన్నాయి, రెండు వేల పద్నాలుగులో ఉన్నాయి, పంతొమ్మిదిలో ఉన్నాయి, ఇరవై ఇరవై నాలుగులో ఉన్నాయి. చాలా రాష్ట్రాల్లో ఎన్నికి ఎన్నికి ఫలితాలు మారుతున్నాయి. ఏపీఏ తీసుకోండి, రెండు వేల పంతొమ్మిదిలో పెద్ద మెజారిటీతోటి వైసీపీ గెలిచింది. అప్పట్లో TDP కూడా ఈవీఎంల గురించి కొన్ని అనుమానాలు వ్యక్తం చేసింది. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో భారీ మెజారిటీతో గెలిచిన తర్వాత ఈవీఎంల గురించి మాట్లాడడంలో TDP. రెండు వేల పంతొమ్మిదిలో YSRCP ఈవీఎంల గురించి ఒక్క మాట కూడా మాట్లాడాల. ఈ మధ్య కాలంలో ఇరవై ఇరవై నాలుగు ఫలితాల తర్వాత వైసీపీ మాట్లాడుతోంది, జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు, సాక్షి పత్రిక, సాక్షి టీవీలో పెద్ద ఎత్తున కథనాలు వస్తున్నాయి. నిన్న సందీప్ దీక్షిత్ ఢిల్లీలో ఈ ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ మాట్లాడగానే సాక్షికి అయితే పండగ చేసుకున్నట్టే ఉంది. ఢిల్లీలో ఇంటర్వ్యూలు చేశారు చాలామందిని, సాక్షిలో పెద్ద బ్యానర్ స్టోరీ వేసుకున్నారు, సాక్షి టీవీలో దీని గురించి చాలా కథనాలు వచ్చినాయి. అంటే మనం ఓడిపోయినప్పుడు మాత్రమే ఈవీఎంలు బ్లేమ్ చేస్తున్నాం అన్నమాట, గెలిచినప్పుడు మాత్రం అంతా ఓకే.
అయితే అంత మాత్రం చేత ఈవీఎంలన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయా, వాటి మీద ఎటువంటి అనుమానాలు లేవా అంటే ఇప్పటికీ కొన్ని అనుమానాలు ఉన్నమాట వాస్తవం. అయితే అవి ఉద్దేశపూర్వకంగా ఎవరో మ్యానిపులేట్ చేస్తున్నారు అని చెప్పటానికి తగిన ఆధారాలు లేవు అని చెప్పి చాలాసార్లు ఇప్పటికే ప్రూవ్ అయింది. ఎందుకంటే సుప్రీంకోర్టులో, హైకోర్టులో చాలా జరిగినాయి వీటి మీద. ఇంకొకటి ఏమిటంటే ఈవీఎంల్లో జరిగే ఏదైనా లోపాలు ఉన్నాయని ఎవరైనా ప్రశ్నలు లేవనెత్తితే వాటికి సమాధానం చెప్పాల్సిన అవసరం, ఈవీఎంల్ని ఫుల్ ప్రూఫ్గా చేయాల్సిన అవసరం కూడా ఎన్నికల సంఘం వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ఇది కీలకం కాబట్టి డెమోక్రసీకి ఎవరికి అనుమానాలు ఉండటానికి వీలు లేదు, హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ ఉండాలి. అందువల్ల అనుమానాలు వస్తే వాటిని డిస్మిస్ చేయడం కాకుండా వాటిని అవి అబద్ధాలు ఆరోపణలు లేక ఆ ఆరోపణలకు ఎటువంటి ప్రాతిపదిక లేదు, బేసిస్ లేదు అని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం వాళ్ళకు ఉంటుంది. కొంతమంది మాట్లాడుతున్నట్టు ఈవీఎంలకు ఆల్టర్నేటివ్ పేపర్ బ్యాలెట్ కాదు. పేపర్ బ్యాలెట్ కనుక ఉంటే రిగ్గింగ్ అనేది భారీ ఎత్తున జరుగుతుంది. మళ్ళీ దానికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఉన్న ఈవీఎంలనే ఏ విధంగా మెరుగుపరుచుకోవాలి, అన్ని పార్టీలు కూడా వాటిల్లో నమ్మకం ఉంచే విధంగా ఈ విధంగా చేయాలి అనేది మాత్రం ఖచ్చితంగా ఇంపార్టెంట్ విషయం. ఇక్కడ ఈ ఓటర్ టర్న్అవుట్కి సంబంధించి ఇనీషియల్ ఫిగర్కి ఫైనల్ ఫిగర్కి మధ్య తేడా ఎందుకు వస్తుంది అనేది ఒకటి. రెండవది, చాలా టైం తీసుకొని చెప్తున్నారు ఫైనల్ ఫిగర్స్ అనేది. ఉదాహరణకి మొన్న ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన ఫిగర్స్ రావడానికి పదకొండు రోజులు పట్టిందట. సెకండ్ ఫేజ్కి సంబంధించి ఫిగర్స్ రావడానికి మరి ఆరు రోజులు ఏడు రోజులు పట్టింది. ఆ తర్వాత ఇంకొక ఫేజ్ ఫలితాలు రావడానికి నాలుగు రోజులు పట్టిందని ఈ రిపోర్ట్లో రాశారు. దాంతోపాటుగా వాళ్ళు ఈ డిస్క్రిపెన్సీ ఎందుకు వస్తోంది అనే విషయాన్ని ఎన్నికల సంఘం వాళ్ళు ఒక వివరణ ఇచ్చారు. అది కూడా చెప్తాను నేను. వాళ్ళు ఇచ్చిన వివరణ ఏంటంటే, ఈవీఎం కౌంట్ ఒకటి ఉంటుంది, ఇక్కడ పోలింగ్ ఆఫీసర్స్ ఇచ్చిన కౌంటింగ్ ఒకటి ఉంటుంది. ఎందుకంటే పోలింగ్ ఆఫీసర్స్ ఏమో మాన్యువల్గా చేస్తారు, ఇదేమో మిషన్. ఈ మిషన్లో వచ్చిన ఫిగర్కి మాన్యువల్గా చేసిన ఫిగర్కి తేడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఒక్క ఒక్క అంకె తేడా ఏదైనా రాసినా కూడా పోలింగ్ ఆఫీసర్ ఫైనల్ ఫిగర్స్ రాసు రాస్తున్నప్పుడు తేడా ఉంటుంది. అందువల్ల ఈ తేడా వస్తుంది. ఆ తేడా వచ్చినప్పుడు వాటిని మళ్ళీ కొల్లేట్ చేస్తాము అనేది ఎన్నికల సంఘం వారు చెప్పేది. ఆ తర్వాత ఈవెన్ ఈవీఎంలో కూడా కొన్నిసార్లు పొరపాట్లు వస్తాయి. ఎలా వస్తాయంటే, ముందు మాక్ పోలింగ్ జరుగుతుంది. మాక్ పోలింగ్ జరిగినప్పుడు నలభై ఓట్లు యాభై ఓట్లు కూడా వేస్తారు. వేసినప్పుడు వాటిని క్లియర్ చేసి యాక్చువల్ పోలింగ్ స్టార్ట్ చేయాలి. అది మర్చిపోయి ఒక్కొక్కసారి కంటిన్యూ చేస్తారు. దానివల్ల ఆ నలభై యాభై ఓట్ల తేడా ఉంటుంది ఒక పోలింగ్ బూత్లో. అలా ప్రతి పోలింగ్ బూత్లో కూడా అట్లా జరగడానికి అవకాశం ఉంటుంది. అంటే చాలా పోలింగ్ బూత్లో జరగడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు ఓవరాల్గా మళ్ళీ లెక్కలో తేడా వస్తుంది. ఇది ఎన్నికల సంఘం వాళ్ళు ఇచ్చినటువంటి వివరణ. ఏమైనప్పటికీ ఈ తేడాలను ఖచ్చితంగా కొల్లేట్ చేయాల్సిన, రికన్సైల్ చేయాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం వారి మీద ఉంటుంది.
కాంగ్రెస్ పార్టీ ఈవీఎంలకు సంబంధించి పదే పదే చాలా అనుమానాలని, ప్రశ్నలని లేవనెత్తుతుంది కాబట్టి వాటికి పాయింట్ బై పాయింట్ ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఎన్నికల సంఘానికి ఉంటుంది. లేకపోతే చాలామంది డెబ్బై తొమ్మిది సీట్లు అన్యాయంగా బీజేపీకి వచ్చిన ఈ ఎన్నికల్లో అని నమ్మటానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ విధంగా రీజనల్ పార్టీస్లో కూడా తమకు అనుకూలంగా ఉన్నప్పుడు దాన్ని పెద్ద చేసి చూపించేటువంటి మరి ప్రయత్నం ఒకటి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగానైతే వైసీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కడ ప్రెస్ మీట్ పెట్టగానే పెద్ద ఎత్తున దాని గురించి రాసుకున్నారు, పన్నెండు పాయింట్ ఐదు శాతం తేడా వచ్చేసింది అని. అంత తేడా ఎందుకు వచ్చింది అనేది ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత కూడా ఎలక్షన్ కమిషన్ వరకు ఉంది. లేకపోతే ఏమవుతుందంటే ఎన్నికల ప్రక్రియ మీద, దాని యొక్క ఇంటిగ్రిటీ మీద సామాన్యులకు కూడా అనుమానం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి అనుమానాలు రాకుండా నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ మీద ఉంది.